వైశాఖ పురాణం అధ్యాయం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయం ఉదీరయేత్ దక్షయజ్ఞ నాశనము కామదహనము వృద్ధుడు వార్తను విని కాలాంతకును వలే భయంకాకారుడై వేయి బాహుల కల బాహు బలశాలియుగు వీరభద్రుడు వెలువడాను అతడు పరమేశ్వరునకు నమస్కరించి నన్ను సృష్టించిన కారణమును తెలుపుమని చేతులు జోడించి అడిగాను పరమేశ్వరుడును నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించిన ఆమె శరీర త్యాగమునకు కారణమైన దక్షిణి సంహరింపమని ఆనతి ఇచ్చాను సంగములను వీరభద్రుని వెంట పొండని పంపాను ఇట్లు పరమేశ్వరిని ఆజ్ఞనందిన వీరభద్రుడు వాని వెంట వెళ్లిన పరివారము యజ్ఞశాలను చేరి అచ్చటనున్న దేవతలు రాక్షసులు మానవులు మునగు మహావీరులను వీరులను అందరూ కొట్టిరు సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతములను వీరభద్రుడు రాలగొట్టాను సతీదేవి మాటను సతీదేవిని పరిహసించుచు ఎవరు ఏ అవయవమును సవరించుకొనిరో వారి ఆ అవయవములను వీరభద్రుడు నాశనం గావించాను దక్షిణ శిరమును ఖండింపవలనని వీరభద్రుడు ప్రయత్నించాను కానీ ముని మంత్ర రక్షితమగు వారి శిరస్సును ఖండింపలేకపోయాను పరమేశ్వరుడు ఆ విషయంను గ్రహించి తానే స్వయముగా దక్షిణ శిరమును ఖండించాను ఈ విధముగా వీరభద్రుడు శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారి భ వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసమునకు మరలిపోయారు యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్లి శరణు వేడిరి బ్రహ్మయు వారితో కలిసి కైలాసమునకు పోయెను రుద్రుని వివిధ రీతులలో ఓరడించను స్థుతించను శివుని సమాధానపరిచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్ళాను యజ్ఞశాలలో మరణించే వారిని అందరినీ శివుని ప్రార్థించి అతని చే చేతనే బ్రతికింపజేశాను శివుడిని అధ్యక్షుని అవినయమున అవిన అవినయమునకు శిక్షగా బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షుకునకు మేక ముఖమును అమర్చ బ్రతికించాను మరియు మేక గడ్డమును తెచ్చి భృగు మహర్షికి అమర్ సూర్యునికి దంతముల దంతముల ఇయలేదు కానీ వారికి పిండిని తినునట్టు శక్తిని మాత్రమే ఇచ్చాను అవయముల అవయవములను పోగొట్టుకున్న వారికి ఆ అవయవములను ఇచ్చాను కొందరికి కొందరికి ఇయ్యలేదు యజ్ఞశాల ఈ విధముగా శివబ్రహ్మల వలన పునర్దర్శ పునర్జన్మను యజ్ఞశాలలోని వారు శివుని ప్రార్థించి యజ్ఞమును మరలా చేసి పూర్తి చేసరి యజ్ఞాంతమున అందరును తమ తమ స్థానములకు పోయిరి శివుడును భార్య వియోగమున దుఃఖితుడై గంగాతీరమున పున్నాగ వృక్షము కింద తపమాచరించు కొను కొనుచుండాను దక్షిణ కుమార్తెకు సతీదేవి శరీరమును విడిచి మేనా హిమాచలమున పుత్రికగా పుట్టి పెరుగుచుండెను ఈ సమయమున తారకుడు రాక్షసుడు తీవ్ర తపమును ఆచరించి బ్రహ్మను మెప్పించాను శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరిని వలన మరణము లేకుండా వరములను పొందాను పరమేశ్వరునికి భార్య లేదు భార్యయే లేదు పుత్రుడిట్లు కలుగును కావున నేను అవధ్యుడను నన్ను చంపువారు ఎవరినూ లేరని తారకుడు తలకాను వరగర్వితుడైన వరగర్వితుడై సర్వలోకములను సర్వదేవతలను బాధింపసాగాను దేవతలను తన ఊర్చుటకును దేవతాశ్రయులను దాసీలుగాను నియమించాను దేవతలను బహు విధములుగా బాధించుచుండాను దేవతలు వారి వలన బాధలను భరిపజాలక బ్రహ్మవద్దుకు పోయి తమను రక్షింపమని బహు విధములుగా ప్రార్థించింది బ్రహ్మయును వారి మాటలను విని ఇట్లు పలికాను దేవతలారా నేను తారకనకు రుద్రపుత్రుణ్ణి విడిచి ఎవరు నన్ను నన్ను గెలవజాలరని వరమిచ్చిన మాట నిజము రుద్ర రుద్రపత్ని యొక్క సతీదేవి దక్షిణ యజ్ఞశాలలో శరీరమును విడిచినది ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అని పేరుతో పెరుగుచున్నది రుద్రుడును హిమాలయ ప్రాంతం తపము చేసుకునిచున్నాడు కావున మీరు పరమేశ్వరు మీరు పరమేశ్వరుడు పార్వతితో కలిగినట్టు విధానము ఆలోచి ఆలోచింపుడని వారికి తగిన ఉపాయంను సూచించాను వారిని ఓరడించి పంపాను దేవతలందరినూ ఇంద్రుని అంటే సమావేశమయ్యారు బృహస్పతితో ఆలోచించిన ఇంద్రుడును నారదుని మన్మధుని స్మరించాను ఇంద్రుడు స్మరించినంతనే నారదుడును మన్మధుడును ఇంద్రుని వద్దకు వచ్చాడు ఇంద్రుడు నారదుని చూచి నారద మహర్షి నీవు హిమవంతుని కడుకుపోయి దక్షయజ్ఞమున శరీర త్యాగమ నర్చిన సతీదేవి సతీదేవియే నీ నీ కుమార్తె పార్వతిగా జన్మించినది భార్యా విముక్తులకు శివుడును నీ హిమాలయ శృంగమునందే తపమాచరించుచున్నాడు పూర్వజన్మల్లో పూర్వజన్మలో పరమశివుని భార్య అయిన భార్య అయి ప్రస్తుతం నీ కుమార్తెగానున్న పార్వతిని శివుని సేవించుటకే పంపము ఆమెయే శివునికి భార్య కాగలదు శివుడే ఆమెకు భర్త కాగలడు కావున నీవు నువ్వు కుమార్తెను భర్త భర్తయ్య శివునికి భార్య చేయమని బోధింపమని చెప్పి నారదుని హిమవంతుని కడకు పంపాను నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని కడకు పోయి పార్వతిని శివుని సేవకు పంపినట్లుగా శివునికి పార్వతిని చివాహము కావించినట్లుగా హిమవంతుని ప్రబోధించాను హిమవంతుడు శివుని సేవకై పార్వతిని నియమించాను నారదని పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుని చూచి తారకాసుర పీడితులకు దేవతల హితము కొరకు భార్య వియుక్తుడకు శివుని హితము కొరకు నీవు నిన్ను నీవు నేను చెప్పు కార్యమును చేయము నీ మిత్రుడగు వసంతునితో శివుడు తపమాచరించే ప్రదేశమునకు పొమ్ము హృదయ మనోహరములకు వసంత ఋతు శోభలను ప్రవర్తింపచేయుము పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణులను ప్రయోగింపు శివపార్వతులకు పరస్పరానురాగము కలిగి వారిద్దరికి నీ సమాగమం ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర్వద జరుగును దేవతలకు పరపీడనము పోవును ఈ ప్రకారము చేయమని వాని పంపను మన్మధుడు ఇంద్రుని ఆజ్ఞను పాటించి మిత్రుడు వసంతునితోనూ భార్యయుగు రతీదేవితోనూ మలయానిలాది పరివారముతోనూ శివుడున్న తపోభూమికి పోయను అకాలమున వసంతకాలము ఆ ప్రాంతమును విజృంభించను ఆ ప్రాంతం బహువిధ పుష్ప సమృద్ధము మలయానిల బహు బహుళము అయ్యాను ఆ సమయంలో తనకు పూజ పుష్పములు మున్నగు వారిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు సంభాషించను మన్మధుడును శివపార్వతుల సమాగమనకి ఇదియే తగిన సమయమని తలచాను శివుని వెనుక భాగమున చెట్టు చెట్టుచోటను నిల్చుని ఒక బాణమును ప్రయోగించను మరలా ఇంకొక బాణమును ప్రయోగింప సిద్ధముగా ఉండను శివుడు తన మనస్సు చెల్లించటను గుర్తించను కారణమేమని విచారించను నిశ్చలమైన నా మనసి మన సిట్లు నా మనసిట్లు చెంచలమొకటి ఏమి ఇటు చాంచల్యము కలిగించిన వారు ఎవరని విచారించి నలువైపులా పరిశీలించాను బాణ ప్రయోగమనర్చబో మన్మధునిని చూచాను తన చూపును పార్వతి నుండి మరల్చాను మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుట తన నుదుటనున్న మూడవ కన్నుని తెరిచను లోకభీషణమైన ఆ శివుని నేత్రాగ్ని మన్మధుని వారి ధనుర్బాణములతో దహించను తమ కార్యం ఏమగునోయని చూచిన దేవతల్లో భయపడి కకావికలై పారిపోయారు వసంతుడు మన్మధుని భార్య రతి శివుడు తమను కూడా శిక్షించునేమో ఆ శిక్ష ఎట్లుండియో అని భయపడి కనులను మూసుకొని దూరముగా పోయాను స్త్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యను మన్మధుడు చేసిన పని దేవతలకు శివునకు ఇష్టమైనను మన్మధునకు మాత్రం అనిష్టమైన అనర్ధము కలిగినది ఒకవేళ శివునకు దేవతలకు అనిష్టమైన పనిని చేసినచో ఇంకా నీ ఇంకా ఎంతటి ఆపద మన్మధునకు కలుగునో ఎవరు చెప్పగలరు కావున శృతకీర్తి మహారాజు ఇక్ష్వాకు వంశం వాడైన హేమాంగదురు సత్పురుషులకు అనిష్ఠుడేయగును సజ్జనులను గౌరవింపక పరమాత్మక అహితము వైకల్పం వైకల్యము కలవారని ప్రసిద్ధులను ఆదరించి గౌరవించే చేసిన దానికి సునకాది హీన జన్మలనేది బాధపడను కావున సాధుసేవ ముఖ్య కర్తవ్యము అనాథలయడ దయ జాలి మిత మీ జాలి మితిమీర రాదు ఈ విషయం గమ గమనింపలిగిన శృతదేవుడు వివరించాను పరమశివుని కనిష్టమును చేయుడిచే మన్మధుడు తరువాతి జన్మలయందును బాధలు పరమ పుణ్య ప్రధానమైన ఈ కథను రాత్రి గాని పగలు గాని ఎవరు విన్నను జన్మ మృత్యువు ముసలితనమునకు భయముల నుండి విడిపడుతురు అనగా వారికి జన్మాదులు వలన భయమునుండదు అని శృతదేవుడు శృతకీర్తికి వినిపించాను వైశాఖ పురాణమునందు పదో అధ్యాయము సంపూర్ణం శ్రీ దుర్గాభవానీ శ్రీ జ్ఞాన అవధూత వారి కృపతో మీ శ్రేయోభిలాషి